వైసీపీ కార్యకర్తలకు శ్రీరామ రక్షగా డిజిటల్ బుక్ డిజిటల్ బుక్ ఆవిష్కరించిన వైసీపీ నేతలు. కూటమి ప్రభుత్వం వైసీపీ నాయకులు కార్యకర్తలపై చేస్తున్న అరాచకాలు, దాడులు, అక్రమ కేసులకు ధీటుగా వైసీపీ డిజిటల్ పనిచేస్తుందని కోవూరు వైసీపీ నియోజకవర్గ పరిశీలకులు కొండూరు అనిల్ బాబు అన్నారు. మంగళవారం బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో నాయకులు కార్యకర్తలతో కలిసి వైసీపీ డిజిటల్ బుక్ పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైసీపీ కార్యకర్తలు నాయకులపై జరుగుతున్న దాడులను ఎదుర్కొనేందుకు డిజిటల్ బుక్ తీసుకువచ్చారని, ఇది నాయకులు కార్యకర్తలకు శ్రీరామరక్షగా పనిచేస్తుందన్నారు. గ్రామాలలో సైతం అధికారులు, కూటమి నాయకులు అన్యాయాలు, అక్రమాలకు పాల్పడితే ఫోటోను చిత్రీకరించి ఇందులో అప్లోడ్ చేస్తే రానున్న రోజుల్లో వారెక్కడున్నా సరే చట్ట ప్రకారం శిక్షించేందుకు చర్యలు చేపట్టడం జరుగుతుందన్నారు. ఇటీవల కోవూరు నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇల్లు ధ్వంసం, మాజీ డీసీఎంఎస్ చైర్మన్ బీరీ చలపతిపై అక్రమ కేసులు బనాయించి వేధిస్తున్నారని, వీటన్నింటినీ అధిగమించి నాయకులు కార్యకర్తలు పనిచేస్తున్నారన్నారు. నాయకులు కార్యకర్తలు ఎలాంటి భయాలు లేకుండా రానున్న ఎన్నికలలో గెలుపే లక్ష్యంగా కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మన నవ మొన్న ఇరవై నాలుగో తేదీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక డిజిటల్ బుక్ ఆవిష్కరణ కార్యక్రమం చేశారు. ఆ ఆవిష్కరణ కార్యక్రమానికి మా కోవూరు నియోజకవర్గ తరఫున మా మా నాయకులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమారి గారి సూచనల మేరకు ఈరోజు బుచ్చి మండలం బుచ్చి టౌన్ నుంచి ఈ డిజిటల్ కార్యక్రమాన్ని ఆవిష్కరణ జరుగుతుంది. ఇదే విధంగా మన కోవూరు నియోజకవర్గంలో రెడ్ బుక్ రాజ్యాంగం ఎక్కువ నడుస్తుంది. అంతే తెలియడానికి మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే ప్రసన్న కుమార్ ఇల్లు గారు ధ్వంసం చేశారు, అదేవిధంగా ఆయన మీద కేసులు ఎక్కువ పెట్టారు. మళ్ళీ అదే కాకుండా మా కార్యకర్తల మీద కానీ నాయకుల మీద కానీ ఎన్నో కేసులు పెడుతున్నారు. ఇది ఎన్ని జరుగుతుంది ఎందుకంటే ఈ రెడ్ బుక్ రాజ్యాంగమే. దానికి ఆ రెడ్ బుక్ రాజ్యాంగానికి విరుగుడు కొరకు మేము ఒక బ్లూ డిజిటల్ బుక్ తీసుకొని వస్తున్నాం. ఆ డిజిటల్ బుక్కు చూడండి, దాంట్లో ఏదైనా మన సమస్యలు కానీ ఏమున్నా సరే ఆ డిజిటల్ బుక్లో కానీ పెడితే అన్నీ మన వైఎస్ జగన్మోహన్ గారు చూసుకొని మనం అధికారంలో వచ్చిన తర్వాత ఎవరెవరు ఏ నాయకు ఏ అధికారి కానీ ఎవరెవరు ఏమేమి చేశారో అన్నీ చూసుకొని వాళ్ళు ఎక్కడున్నా సరే సప్త సముద్రాలు ఉన్నా సరే తీసుకొని వచ్చి వాళ్ళందరినీ ఏరి పారేసే కార్యక్రమం చేస్తారు. అదేవిధంగా మన మీద ఎక్కువ కేసులు ఎక్కువ పెడుతున్నారు. ఏంటంటే మీడియాలో మాట్లాడితే కేసులు, ఏం మాట్లాడినా కేసులు అవుతున్నాయి. ఈ మధ్యకాలంలో మన ముచ్చిమండలంలో కూడా ఎక్కువ అవుతున్నాయి కేసులు, ఎందుకు అర్థం కావట్లేదు. అదేవిధంగా.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని తప్పుడు కేసులు పెట్టించుకుంటున్నామో మన వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ తెలుసు. మొన్నటికి మొన్న ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద, చలపతన్న మీద, పెద్దిరెడ్డి రా మిథున్ రెడ్డి మీద, అదేవిధంగా మన గోవర్ధన మీద కేసులు ఈ పెట్టి తప్పుడు కేసులు పెట్టి బనాయించి జైలుకు పంపిస్తున్నారు. ఇవన్నీ చూసి మన అధినేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు మన జూన్ సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ మన కార్యకర్తలకి అండగా ఉండే దానికోసంగా, వాళ్ళు అధైర్యపడకుండా ధైర్యంగా ముందుకు సాగే దానికోసంగా ఒక డిజిటల్ బుక్ అనేది ఆవిష్కరించడం జరిగింది. ఈ డిజిటల్ బుక్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గ్రామాల్లో మనకి ఎవరైనా ఏ అధికారి అయినా మన మాట అన్యాయం చేస్తే దాన్ని మనం ఆ డిజిటల్ బుక్ లో అప్లోడ్ చేస్తే వారిని ఎక్కడున్నా మన జగన్మోహన్ రెడ్డి గారు విడనాడని ప్రత్యేకంగా చెప్పారు. అందువల్ల మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు, నాయకులు ఎక్కడ ఏ అధికారికి మనం భయపడాల్సిన అవసరం లేదని మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అతిథులుగా వచ్చేసినటువంటి సోదరులు పెద్దలు విజయన గారికి, అలాగే స్థానిక బుచ్చి నగర కన్వీనర్ షాహుల్ గారికి, అలాగే సతీష్ రెడ్డి గారికి, బుచ్చి రూరల్ అధ్యక్షులు సతీష్ రెడ్డి గారికి, అలాగే లీగల్ సెల్ అధ్యక్షులు కోవూరు నియోజకవర్గం చెంచురెడ్డి గారికి, పెద్దలు సోదరులు రమేష్ అన్న గారికి, అలాగే కోవూరు జెడ్పీటీసీ గారికి, ఇక్కడ వచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, ప్రత్యేకించి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరి సోదరీమణులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఈనాటి ఈ కార్యక్రమం గౌరవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సెప్టెంబర్ ఇరవై నాలుగు తేదీన ఒక సమావేశం ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలనే వేధిస్తున్నటువంటి తీరు, వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలు, వాళ్ళు చేస్తున్నటువంటి ఘోరాలు, ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ఏ కార్యకర్త అయితే, ఏ నాయకుడైతే, ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరుడైతే ఇబ్బందికి గురయ్యాడో వారికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో రెడ్ బుక్ లాంటిది కాకుండా డిజిటల్ బుక్ని ఒక యాప్ని రిలీజ్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అది కేవలం మన కార్యకర్తలు, మన సానుభూతి పరులు, మన పేద ప్రజలు ఎవరైతే అన్యాయానికి గురయ్యారో ఈ కూటమి ప్రభుత్వం వల్ల వాళ్ళకి చట్టపరంగా న్యాయబద్ధంగా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అది వాళ్ళకి న్యాయం చేసేదానికోసం మాత్రమే ఈ డిజిటల్ బుక్నే ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని ఖచ్చితంగా రాష్ట్ర స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరించారు. అలాగే జిల్లా స్థాయిలో పెద్దలు గోవర్ధన్ రెడ్డి గారు, నియోజకవర్గ స్థాయిలో పెద్దలు ప్రసన్న కుమార్ రెడ్డి గారు వారి యొక్క ఆదేశాల మేరకు ప్రతి మండల కేంద్రంలో కూడా మేము నియోజకవర్గ పరిశీలకులుగా రావడం, అలాగే పెద్దలు విజయన రావడం, అందరం వచ్చి కూడా ఈ యొక్క డిజిటల్ బుక్ని, యాప్ని, బుక్ని ఆవిష్కరించి తద్వారా ఎవరైతే అన్యాయానికి గురయ్యారో వాళ్ళందరూ కూడా ఈ డిజిటల్లో బుక్లో నమోదు చేసుకోవాలని చెప్పి కూడా వారందరినీ పేరు పేరున కోరుకుంటున్నాం.
రేపు అధికారంలో వచ్చిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేకూర్చేదానికి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ప్రయత్నం చేస్తారు. ఖచ్చితంగా మన కార్యకర్తకి న్యాయం జరుగుతుందని చెప్పి కూడా నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేవలం పేద బడుగు బలహీన వర్గాల పేదలకి సంక్షేమ పథకాలు అందించి వాళ్ళని ఉన్నతమైన స్థానంలో రావాలని ఆలోచన చేసి కొద్దిగా కార్యకర్తలకి పార్టీకి మధ్య అనుబంధం తగ్గింది. అది ఎక్కడా ఈసారి రాబోయే ప్రభుత్వంలో అటువంటిది ఏమి ఉండదు. కార్యకర్తలకి పెద్దపీట వేస్తామని చెప్పి కూడా ఈరోజు ఆల్రెడీ డెడ్ లైన్ పెట్టినారు. నవంబర్ పదిహేను తేదీ కల్లా గ్రామ కమిటీలన్నీ కూడా పూర్తి చేసి జనవరి పదిహేను కల్లా వాళ్ళందరికీ కూడా ఐడి కార్డులు ఇచ్చేసి వాళ్ళందరినీ కూడా హక్కును చేర్చుకొని తప్పకుండా రాబోయే ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటూ, ఎవరైతే ఏ అధికారి అయితే పంచాయతీ సెక్రటరీనో లేకపోతే కార్యదర్శో విఆర్ఓనో ఏ కా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త పోయినా వాళ్ళు ఎవరైతే అవహేళన చేశారో, ఎవరైతే అవమానపరిచారో, ఎవరైతే మన పనులు జరగకుండా అడ్డు అడుగడుగున అడ్డు తగిలారో వాళ్ళందరినీ మన ప్రభుత్వం రాగానే ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా తగిన మూల్యం చెల్లించుకుంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ప్రభుత్వం. తప్పకుండా కార్యకర్తలందరూ కూడా కష్టించి ఈ నాలుగేళ్ల పాటు ఎన్ని కష్టాలు ఎదురైనా మనందరం కలిసికట్టుగా అన్నదమ్ముల్లా కలిసి ఉండి పనిచేద్దాం. తప్పకుండా మన ప్రభుత్వం వస్తుంది. మన ప్రభుత్వం రాగానే మనకి మంచి రోజులు వస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నాయకులు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అవన్నీ చూసి జగనన్న
వాట్సాప్ వాట్సాప్.
డిజిటల్ బుక్ ఓపెన్ చేశారు. దాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోండి. మీకు ఏ ఇబ్బంది జరిగినా ఫోటోల ద్వారా పంపించండి. ప్రతి ఒక్కరూ ఈ డిజిటల్ డిజిటల్ బుక్ని ఉపయోగించుకోండి. మీకు ఏ ఏ భయం లేకుండా ఏ పెట్టండి ఫోటోలన్నీ. దీనికి మన ప్రసన్న కుమార్ రెడ్డి గారు అండగా ఉంటారు. ఇది మీరు మనసులో పెట్టుకోండి. రా.
అలాగే మన నియోజకవర్గంలో కానీ తెలుగుదేశం పార్టీ చేసే రాజకీయ హత్యా రాజకీయాలు మితిమీరిపోతున్నాయి. మొన్ననే ఈ మధ్య ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇల్లు ధ్వంసం చేస్తే దానికి విచారణగా మన రాష్ట్ర నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకి విచారణకు రావటం జరిగింది. ఆ రోజు వైఎస్ఆర్సిపి కార్యకర్తల మీద లాఠీ చార్జీలు చేసి విపరీతమైనటువంటి దాడులు చేసి రోడ్లన్నీ బ్లాక్ చేసి వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని అడ్డుకోవటం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాంని అణిచివేయాలా, విఫలం చేయాలనే ఉద్దేశంతో కార్యక్రమాన్ని తీసుకొని మూడు వేల మంది పోలీస్ బందోబస్తు పెట్టి కార్యక్రమాన్ని ఆపాలని చూస్తే ప్రజానికం మొత్తం కదిలి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాన్ని జయప్రదం చేయటం జరిగింది. ఈరోజు తెలుగుదేశం పార్టీ అనుకుంటుంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద దాడులు చేసి అబద్ధపు కేసులు పెట్టి అన్యాయంగా జైలుకు పంపించి వాళ్ళని భయభ్రాంతులు చేస్తే మాకు ఈ రాష్ట్రంలో అడ్డు లేకుండా పోతుంది, మేము మోసాలు చేయొచ్చు, దుర్మార్గం చేయొచ్చు, అవినీతి చేయొచ్చు, మా కార్యక్రమాలకి అడ్డు లేకుండా ఉంటుంది అని చెప్పి అనుకుంటున్నారు. ఇక్కడ ఉంది మన జగన్మోహన్ రెడ్డి గారు దేనికి భయపడినటువంటి ఒక సింహం. ఒక ఎనిమిది సంవత్సరాల్లోనే ఒక సాధారణటువంటి యువకుడు ఈ రాష్ట్రంలో ఒక పార్టీ పెట్టి అధికారంలోకి తీసుకొచ్చి ఎన్ని నిర్బంధాలున్నా కూడా అధికారం తీసుకొచ్చి చూపించినటువంటి ఒక ఏకైకమైనటువంటి ఒక వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఢీకొనటం ఈ తెలుగుదేశం పార్టీకి, అధికార పార్టీకి ఈ కూటమి ప్రభుత్వం వల్ల కాదు అని చెప్పి మేము వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్గా తెలియజేస్తున్నాం.
మంచి శుభ పరిణామం. జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలకి ఒక భరోసా, నమ్మకాన్ని ఇస్తున్నారు. ఆయన కార్యకర్తల్లో ఆత్మ స్థైర్యాన్ని, ధైర్యాన్ని నింపేందుకు ఈ ఈరోజు ఈ డిజిటల్ బుక్ని ప్రారంభించటం రాష్ట్ర స్థాయిలో జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారే ప్రారంభించారు. అలాగే జిల్లా స్థాయిలో కూడా మన అందరు శాసనసభ్యులు, ఎమ్మెల్యేలు ప్రారంభించారు. ఇక్కడ నియోజకవర్గ స్థాయిలో మన ఇన్ఛార్జి మన ప్రియతమ నాయకులు ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారము ప్రతి మండలంలో కూడా ఈ డిజిటల్ బుక్ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. కార్యకర్తలకి, నాయకులకి వారికి ధైర్యాన్ని నింపేందుకు, వారిలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించేందుకు ఈ డిజిటల్ బుక్ని ప్రారంభించడం జరిగింది.
ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడు లేని విధంగా రాజ్యాంగానికి విరుద్ధంగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పాలనలోకి తెచ్చారు. ఎందుకంటే ఒక పార్టీని టార్గెట్ చేయటం, ప్రతిపక్ష పార్టీని, నాయకుల్ని, కార్యకర్తల్ని రకరకాలుగా వేధించి వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి వాళ్ళని జైలు పంపించే కార్యక్రమాన్నే చేశారు. ఇలాంటి పద్ధతి రాజ్యాంగబద్ధంగా చాలా విరుద్ధం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో గెలిచిన తర్వాత ఏ పార్టీ అయినా అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీలు వేరు, ప్రభుత్వం వేరు. ప్రభుత్వానికి ప్రజలందరూ అన్ని పార్టీలు, అన్ని నాయకులు కానీ అందరూ కూడా సమానులే. ఆ దృష్టిలోనే, ఆ కోణంలోనే మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలకు అతీతంగా ఏ కార్యక్రమం చేపట్టినా, సంక్షేమ పథకాలు చేపట్టినా, ఇంకా ఏ ఏ కార్యక్రమంలో కూడా వాడు తెలుగుదేశం, ఈడు సిపిఎం, ఈడు సిపిఐ అనే విధానం పక్కన పెట్టి అర్హులైన ప్రతి పేద ప్రజలకి, దారిద్ర్య రేఖ దిగునున్న ప్రతి కుటుంబానికి న్యాయం చేయాలా, వాళ్ళ కుటుంబాలు బాగుపడాలా, వాళ్ళు ఇంకా ఆర్థికంగా ఎదగాలనే లక్ష్యంతోనే ఆయన పార్టీలకు అతీతంగా పనిచేశాడు. ఎక్కడ కూడా ఏ గ్రామాన పోయినా, ఏ కుటుంబాన పోయినా, రాష్ట్రంలో ఎక్కడ పోయినా ఈ సంక్షేమ పథకం అర్హత ఉండి మాకు అందలేదని చెప్పేవాళ్ళు కూడా ఈ రాష్ట్రంలో ఏ గ్రామంలో కూడా ఎవరు లేరు. ఎందుకంటే ప్రతి పార్టీ వాడికి అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, సున్నా వడ్డీ కానీ, ఆటో వాళ్ళకి కానీ, అలాగే మత్స్యకారులకు కానీ, అలాగే చేనేత వాళ్ళకి కానీ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఏ పార్టీ ఇది మీరు సిపిఎం, సిపిఐ, సిపిఐ, తెలుగుదేశం అని చూడకుండా, బీజేపీ అని చూడకుండా దారిద్ర్య రేఖకు దిగునున్న ప్రతి అర్హులైన పేదవాళ్ళకి అందించాలనే లక్ష్యంతో వాళ్ళు ఆర్థికంగా బలోపేతం అయ్యి ఈ రాష్ట్రంలో వాళ్ళు కూడా పేద ప్రజలు కూడా ఉన్నత స్థానాలకు చేరాలనే లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి పనిచేశారు.